దాంట్లో ట్రూ కాలర్ ఒకటి ఈ ఈ teachers attendance, student model status ఇవన్నీ సాటర్డే ఈవినింగ్ ఉంది కదా ఎడ్యుకేషన్తో, అందులో ఈ అజెండా. సో ఇది దయచేసి ఏపీసీ ఎస్ఎస్సి ఫాలో అప్ చేయండి. Next, mid day meals rice indent details report for the month of December.
అని చెప్పేసింది ప్రతి ఒక మూడు వందల ఇరవై ఆరు స్కూల్లో లాస్ట్ ఇయర్ న్యూట్రిషియస్ పెంచమన్నాం సార్. గ్రీనరీ ఇవి పెట్టమన్నాము. మొక్కలు పెంచారు సార్. అక్కడ వాడుకున్నవే మిడ్ డే మీల్ కూడా వాడారు. పెంచిన మొక్క కూరగాయలు సార్.
ఎంతవరకు అయింది? మైక్ ఆన్ చేయండి.
అది లాస్ట్ ఇయర్ దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అవన్నీ కూడాను పెరిగాయి. వాటిలో ఇది కూడా ఈల్డ్ కూడా వచ్చింది సార్. దాన్ని వాడుకున్నారు, మన మిడ్ డే మీల్కి వాడుకున్నారు.
ఆరు కిచెన్ గార్డెన్స్ కూడా ఎస్టాబ్లిష్ అయినాయా?
ఎస్టాబ్లిష్ అయినాయి సార్.
కంప్లీటెడ్ ఏమా ఈ గారు?
Two thousand twenty four twenty ఫైవ్లో సార్ అది.
Please ensure that upkeep available. So web cameras ఇన్నేనా ఉండేది ఉండేది
ఫార్టీ సెవెన్ ఉన్నాయి sir.
This K P Is first. Swarnandhra K P Is మనది ఎలా ఉన్నాయి? Let us have a look at that. Now vocational trainer, active trainers. ఇప్పుడు వొకేషనల్ ట్రైనర్స్ ఎయిటీ ఫోర్ ఉంటే యాక్టివ్ సెవెంటీ త్రీ అంటే మిగతా వాళ్ళు ఏమయ్యారు?
వేకెన్సీస్ ఉన్నాయి, వేకెంట్గా ఉన్నాయి సార్. మేము ఇప్పుడు అక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ మీద
నా ఫిలప్
స్టేట్ స్టేట్ వెల్ఫేర్ చేస్తారు సార్.
సో లెటర్ రాయండి.
రాశాను సార్ నేను.
సంక్రాంతి హాలిడేస్, దసరా హాలిడేస్ వస్తాయి కదా సార్, టెన్ డేస్. ఆ టెన్ డేస్లో ఈ ట్రేడ్కి సంబంధించి సపోజ్ బ్యూటీ అండ్ వెల్నెస్లో పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి చోటుకు వెళ్ళి ట్రైన్ అప్ అవుతారు sir. Totally eighty hours internship చేయాలి సార్ వాళ్ళు.
సో అవి ఆ ఇంటర్న్షిప్ చేసిన ఫొటోస్ పెట్టండి నెక్స్ట్ వీక్కి.
Okay sir.
Internship the photos, తర్వాత దాని రిపోర్ట్ కూడా కావాలి. తర్వాత ట్రేడ్ వైజ్ మీరు ఏం ట్రైనింగ్ ఇచ్చారు, ట్రేడ్ వైజ్ రిపోర్ట్ కావాలి. Okay
Thank you sir.
Yes sir.
okay career guidance and mental health counselling ఇదెవరు?
అది కూడా ఎస్ సార్.
మీదేనా?
సార్, మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్టేట్ సార్ ఇందులో.
సెంటర్లో ఉన్న వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు
ఎస్ సార్, వీళ్ళు వేరే వాళ్ళు సార్.
కానీ నేను ఇంక్రీజ్ చేయడం జరిగింది, దాన్ని చూసుకోండి. అలాగే దీనికి ఇది డిఓ గారు ఉన్నాయి కదా, ఇవి సాటర్డే రావాలి ఈ నోట్స్. కి నోడల్ ఆఫీసర్గా మీరు డిఓ గారు ఉంటారు. Agenda is given, few more points I'm adding. Next month I want to see. ఇదిగో ఇది ఈరోజు ఈరోజు మన స్వర్ణాంధ్రలో ఉన్న కేపీఐస్ని మేము చెక్ చేస్తాము. దయచేసి దాన్ని మీరు చూసుకోమని కోరుతున్నాను. కేపీఐస్ మీ డిపార్ట్మెంట్ కేపీఐ ఏంటి, ఆ టైం టైం అప్లోడ్ చేశారా? That's what I'm going to ask all of you. ठीक है? I hope it is clear. Right, thank you everyone, have a good day.